దేవోక్తిని విడిచిపెట్టిన వానికి క్రమం ఉండదు. అందుకే దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. ఇంగ్లీష్ బైబిల్లో ఆ మాట ఏమంత నాకు నచ్చలే. Where there is no vision people perish అని ఉంటుంది. విజన్ అన్నంత వరకు బాగానే ఉంది. దేవోక్తి అనగా నిత్యము కళ్ళ ముందు కదులాడుచు ఉండే దైవ ప్రణాళిక ప్రత్యక్షత, అది దేవోక్తి. కానీ they will perish అంటే నశించెదరు అని కాకుండా తెలుగు బైబిల్ స్పష్టీకరిస్తుంది, ఒక కట్టు లేకుండా క్రమం లేకుండా మాట్లాడతారు. వాడి బ్రతుక్కి కానీ నడకకు కానీ ప్రవర్తనకు కానీ మాటకు కానీ ఒక అర్థము అంతు పొంతు ఏమీ ఉండదన్నమాట. ఒక విధంగా పిచ్చి వాళ్ళు అయిపోతారు, పిచ్చోళ్ళు అయిపోతారు. మన నుంచి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ మీరు అడగండి, అవును Ophir gaaru మంచా చెడా అనే సంగతి వదిలేసి, that is not the subject. ఏసు అంటే ఇష్టం లేదు ఒకడికి, ఏసు అంటే మాలమాదిగల దేవుడు, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు అని నిప్పులు కక్కుతున్నాడు. అట్లాంటి వాడికి నువ్వు సువార్త ఎలా చెప్తావు అంటే చెప్పం అసలు. Very simple. మనకంత అంత బాధ్యత మనకెక్కడిది? సువార్తను ద్వేషించే వాళ్లకు సువార్త కన్వే కావాలి, వాళ్ళకి కమ్యూనికేట్ కావాలనే భారం లేదు. మనం మాత్రం ఎవరి మంచి చెడు మాట్లాడం, ఎవరి వ్యక్తిగతమైన మంచి చెడు మనం మాట్లాడం. ఒక విషయం చెబుతున్నా, ఒక వ్యక్తి యొక్క మంచి చెడు మాట్లాడడమే ధర్మ విరుద్ధము, వాక్య విరుద్ధం. ఎందుకో తెలుసా? ప్రతి ఆదివారమున ప్రభు బల్లకు ముందు టైం ఇస్తున్నాం. ఏమన్నా పోయిన వారం పాపాలు చేసి ఉంటే ఒప్పుకో, క్షమాపణ పొంది అప్పుడు ప్రభు శరీరం తీసుకోమని. ప్రతి ఆదివారం అందరం పాపాలు ఒప్పుకొని క్షమాపణ పొందుకుంటూ ఇరవై ఏళ్ల కింద ఒకడు తప్పు చేశాడు, ఇప్పుడు మనం మాట్లాడడం ఏంటి? Is it not nonsense? ఎవడో తప్పు చేశాడని మాట్లాడుతున్నావు, ఆదివారం నువ్వెందుకు తప్పులు ఒప్పుకుంటున్నావు? ఆన్సర్ ఉండదు. ప్రియులారా, నీతిమంతుడు ఎవడు లేడంటాము, దేవుడు ఒకడు నీతిమంతుడు అంటాము, మనలో పాపము లేదని చెప్పుకుంటే మనల్ని మనమే మోసపుచ్చుకుందామంటాము, మనందరం అనేక విషయాలు తప్పిపోతున్నామంటాము. కానీ ప్రపంచమును సరిచేయడానికి పూనుకున్న ఒక మనిషిని గురించి అతడు మంచోడు కాదు మంచోడు కాదు అంటాం. ఇది నిత్య చీకటి కాక మరేమిటండి? నిత్య చీకటి ఎట్లా వాళ్ళలో జొరబడిందో నేను చెబుతున్నాను. సత్య సంబంధమైన సంఘములో ఉంటూ నిత్య చీకటికి నెలవుగా ఎలా మారారు? ఎట్లా మారారంటే దర్శనమునకు కట్టుబడి ఉండనందుచేత. మనకు రెండో సబ్జెక్టే వద్దండి, ఒకటే సబ్జెక్టు. యేసు దేవుడు కాడన్న ప్రతి ఒక్కరికి యేసే దేవుడని నిరూపించాలి. యేసే నా దేవుడని ఒప్పుకున్న ప్రతి ఒక్కరిని అపొస్తలుల బోధలోకి నడిపించాలి. ఇది తప్ప నాకు వేరే సబ్జెక్ట్ వద్దు అని అనుకుంటే తప్ప సూనర్ ఆర్ లేటర్ తప్పక నీలో నిత్య చీకటి జొరబడుతుంది. ఇదివరకే చాలామంది పాడైపోయారు. పాడైపోయిన వాళ్ళు ఇప్పుడు నోట మాట లేక, ముఖము జల్లక, ఎందుకు బ్రతుకుతున్నామో అర్థం కాక జీవోత్సవాలుగా మిగిలిపోయారు. ప్రియులారా, ఈ ప్రమాదం మీలో ఎవరికి రాకూడదు. నిత్య చీకటి మీలోనికి ఎప్పుడూ జ్వరబడకుండా ఉండాలంటే, అంతముదనక క్షేమమైన మార్గంలో నడవాలంటే దేవ దర్శన వశులు కండి, దర్శన వశులు కండి. Let us be controlled by the vision of restitution and worldwide reformation. అంచె దినముల్లో సర్వ ప్రపంచాన్ని సంస్కరించాలి. ఆ సంస్కరణ కొరకు అవసరమైనదైతే మాట్లాడతాను, దానికి సంబంధం లేని సోది కబుర్లను వినను, చెప్పను. మనకు సమయం లేదు. సమయమును అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సద్వినియోగపరచుకోవాలి. ఎవడైనా వచ్చి మన దగ్గరకు ఏదైనా సోది చెప్పాడు అనుకోండి, అవును బాబు ఇదంతా నువ్వు చెప్పినందుచేత ఒక ఆత్మ రక్షింపబడుతుందా? ఒక విశ్వాసి పరిశుద్ధాత్మ పొందుతాడా? ఒక నామకార్థుడు దేవుని సత్యంలోకి వస్తాడా? పో నువ్వు నువ్వు చెప్పింది విన్నందుకు నాలో ప్రార్థన జీవితం పెరుగుతుందా చెప్పు. అదని చెప్పు. నువ్వు చెప్తున్నావు, విన్నందుకు నాలో ప్రార్థన జీవితం పెరుగుతుందా? అబ్బే అట్లాంటిదేం జరగదు, కానీ ఊరికి జస్ట్ ఏదో నువ్వు చెప్పాలని వాడే సైతాను.
నాలో ప్రార్థన జీవితం పెంచని సంగతి నాకెందుకు చెబుతున్నావు అంటే నన్ను పాడు చేయడానికి కానీ బాగు చేయడానికి కాదు. ప్రియులారా జాగ్రత్త, దేవుడు చెప్పమన్న మాట చెబుతున్నా. దేవోక్తి మిమ్మును నడిపించడానికి ఎల్లప్పుడూ మీరు దేవోక్తికి వశమై బ్రతకండి. మీ ఆలోచన ప్రపంచం దేవుని దర్శన వశములో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనము ఆత్మవశులమై దేవుని దర్శన వశులమై జీవిస్తే అంతముదనుక మనలో అగ్ని చల్లారకుండా ఉంటుంది. నిత్య చీకటి మనలోని ఏమాత్రము జ్వరపడకుండా ఉంటుంది. నిత్య రాజ్యంలో నిత్య బహుమానాన్ని మనం పొందుకొని ఆ పిమ్మట యుగయుగాలు ఆనందిస్తూ జీవిస్తాము. దేవుడి మాటలు మనలో ఫలింపజేయునుగాక. దేవుడు తన వాక్యమును మన హృదయ క్షేత్రాల్లో ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం రండి, తలలు వంచండి.